సార్. మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. IT experts ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి అయ్యా ఇలాంటివి.
పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేసిన ఈ నరహంతకుల ముఠా ఈ కేసుని తారుమారు చేయటానికి, కేసును డైవర్ట్ చేయటానికి, సాక్ష్యాలను దారి మళ్లించటానికి చేస్తున్న ఈ కుట్రను గౌరవ పోలీసు వారు స్పందించి ఈ కేసులో వీరిని అరెస్టు చేయాలి, విచారణ జరిగించాలి. ఎవరు ఇలాంటి దుర్మార్గానికి ఒడిగడుతున్నారో చూడవలసిన బాధ్యత గౌరవ పోలీసు వారిది ఉంది. ఎందుకంటే ఇంత కేసుని ఇంత దారుణంగా తప్పుదోవ పట్టిస్తూ ఉంటే పోలీసు వారు మౌనంగా ఉండటం మన రాష్ట్రానికి, అన్ని మతాలకు క్షేమం కాదని క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. దయతో ఈ విషయంలో గౌరవ పోలీసు కలుగు చేసుకొని ఇమ్మీడియట్లుగా అరెస్ట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. హైదరాబాద్ LB నగర్ వైన్ షాప్లోకి వెళ్ళింది పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు. ఇదిగో ఈ వీడియోలు చూడండి. ఇది ఏఐ యాప్ ద్వారా ఈ మాఫియా ముఠ అనగా మార్ఫింగ్ ముఠ పగడాల ప్రవీణ్ కుమార్గా చిత్రీకరించి ఆయనకు దేవుడిచ్చిన అద్భుతమైన సాక్ష్యాన్ని డ్యామేజ్ చేయాలని, తద్వారా వీరి పక్షాన మాట్లాడే ప్రతి క్రైస్తవులను బఫులను చేయాలని కుట్ర చేశారు. లోక జ్ఞానం, పాప జ్ఞానంలో ఉన్న వీళ్ళకే ఎంతుంటే దైవ జ్ఞానం, దేవుని రక్షణ, దేవుని రక్తం ద్వారా కడగబడి నిత్యము దైవ ధ్యానంలో ఉంటూ సత్సాక్ష్యం కలిగే బ్రతికే మనకు ఇంకెంత జ్ఞానం ఇస్తాడో అనేది ఇప్పుడు వరకు ఈ మతోన్మాదులు చేసే ప్రతి విషప్రయోగాన్ని తిప్పి మనకు అమృత ప్రయోగంగా మారుస్తున్న ఈ వీడియోల్ని ఒక సాదృశ్యం. చూడండి, LB నగర్ బార్ షాపులోకి పగడాల ప్రవీణ్ కుమార్ గారు వెళ్ళలా. దీనిని మనోళ్ళందరూ వాళ్ళు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ద్వారా క్రియేట్ చేశారో మనోళ్ళు కూడా దానిని రిటర్న్లోకి వెళ్ళి అసలు వ్యక్తులను బయటకు తీస్తున్నారు. ఇది మీరందరూ గమనించవచ్చు. యావత్తు ప్రపంచము నిజమైన హైందవులు, ముస్లిములు, క్రైస్తవులు, ఇతర మతస్థులు, నాస్తిక సహోదరులు, print media, electronic media, social media దగ్గర చూడండి, ఇది చూడండి, ఈ దుర్మార్గం చూడండి. క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, ఈ రాష్ట్రం మీద, దేశ ప్రజల మీద ఈ మనువాదులు, మతోన్మాదులు, మత ఉగ్రవాద తీవ్రవాదులు, మత విద్వేషాలు రెచ్చగొట్టే మత ఉగ్రవాదులు ఎలాంటి కుట్రలు చేస్తున్నారో చూడండి. మేలుకోవాలి భారతదేశమా, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు జాతులారా మేలుకోవాలి మనం. ఇప్పుడైనా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారు మేలుకొని, గౌరవ ఐజీ గారు, ఎస్పీ గారు దయతో చూడండి, ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ల ద్వారా ఇతర వ్యక్తులను పగడాల ప్రవీణ్ కుమార్గా మార్ఫింగ్ చేసి ఆయనను ఒక తాగుబోతుగా చిత్రీకరిస్తూ యాక్సిడెంట్గా క్రియేట్ చేస్తున్న ఈ దుర్మార్గుల మీద మీరు చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం. దీనిని మీరు సుమోటోగా కూడా తీసుకోవాలి. ఎవరు ఇలాంటి తప్పుడు ఫేక్ వార్తలు క్రియేట్ చేస్తుంది, దయతో పోలీసు వారు స్పందించాలి. ఇదిగో ఇవన్నీ కూడా ఈ మతోన్మాదుల పిల్ల బ్యాచ్ యూట్యూబ్లో ఉంటాయి, వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. నేను గడిచిన రెండు వీడియోల్లో ఒక వాయిస్ పెట్టాను, ఏఐ వీడియోలు క్రియేట్ చేయమని. వాళ్ళని ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాలని కోరుతున్నాం.